హలో ఎవ్రీవన్, నా డెలివరీ టైంలో నేను తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్, ఒక చిన్న మిస్టేక్ వల్ల normaldeliveryఅవల్సిన నాకు ఆపరేషన్ అయిందనమాట. సో నేను చేసినట్టు మీరు చేయకూడదని ఇలా షేర్ చేస్తున్నాను. Okay, so so July fifth twenty twenty two Tuesday అనమాట. నాకు లైట్గా పెయిన్స్ వచ్చినాయి. అంటే కంటిన్యూస్గా రాలేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి లైట్గా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేది. సర్లే నేను టేక్ it easy అనుకున్నా. ఎందుకంటే బిఫోర్ వన్ వీక్ బిఫోరే నాకు ఇలానే అంటే అనిపిస్తే డాక్టర్ మీట్ అయితే డాక్టర్ అన్నారు మీకు జూలై సెకండ్ వీక్న డెలివరీ అవుతుందని చెప్పారు. సో ఇది ఇంకా ఫస్ట్ వీకే కదా అని నార్మల్గానే నార్మల్ పెయిన్స్ వస్తున్నట్టున్నాయని అనుకున్నాను. అండ్ అలా మధ్యాహ్నం అయ్యింది. ఇంకా త్రీ ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి వచ్చేది త్రీ మినిట్స్కి ఒకసారి స్టార్ట్ అయిందనమాట పెయిన్, కొంచెం ఎక్స్ట్రా ఒక టూ మినిట్స్ ఉండేటట్టు. ఓకే, ఇంకొక వన్ అవర్ ఆగి వెళ్దాము హాస్పిటల్కి అని అనుకున్నాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని మీట్ అయ్యామన్నమాట. సిక్స్ థర్టీ సెవెన్ అయింది. అత్తయ్య గారు మా హస్బెండ్ కూడా వచ్చారు మాతో. సో ఇలా చెప్ డాక్టర్ ఏమన్నారంటే లెవెన్ ఓ క్లాక్కి పెయిన్స్ ఎక్కువ అవుతాయి, మీరు అడ్మిట్ అయిపోతే అయిపోవచ్చు, లేకపోతే మళ్ళీ రావచ్చు అని అన్నారు. మళ్ళీ ఆ నైట్ టైం ఏమొస్తాం చెప్పండి అని చెప్పేసి నేను అడ్మిట్ అయిపోయాను. సో అడ్మిట్ అయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ ఎక్కువ పెద్దగా పెయిన్స్ వస్తాయి, నువ్వు అప్పుడు సపోర్ట్ చేయాలని చెప్పారు. నాకు సెవెన్ ఓ క్లాక్ నుంచి పెయిన్స్ రావడం ఎక్కువ అయిపోయిందనమాట. సో నేనేం చేశాను, వీళ్ళు అసలు నేను సపోర్ట్ చేయట్లేదు, నాతో వచ్చిన వాళ్ళందరూ నన్ను కంట్రోల్ చేస్తూ నా చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని కంట్రోల్ చేస్తున్నారు. డాక్టర్ ఏమన్నారంటే నువ్వు ఆ పెయిన్ వచ్చేటప్పుడు కిందకి పుష్ చేయాలి అని అన్నారు. కానీ నేను అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. ఇంకా లెవెన్ అవుతుంది, పెద్దగా నేను పట్టుకున్నాను కదా, నా కాళ్ళు ఒకరు, చేతులు ఒకరు, ఈ ముడుకులు ఒకరు పట్టుకున్నారు. ఎప్పుడైతే పెద్దగా ఒక పెయిన్ వచ్చిందో దూకేసాను అనమాట బెడ్ పై, అంటే వాళ్ళందరినీ తోసి దూకేసాను అనమాట. Thank God బేబీకి అయితే ఏం అవ్వలేదు. సో దూకేసిన తర్వాత అయితే ఇలా అయితే చాలా కష్టమమ్మా, నీకు కంట్రోల్ చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఇలాంటి పెద్ద పెయిన్స్ పెద్దగా వచ్చిన ఎక్కువ పెయిన్ వచ్చినప్పుడే నువ్వు కిందకు పుష్ చేయాలి అని చెప్పారు. సరే అయితే ఈసారి నుంచి నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఊరుకున్నాను. మెల్లగా నాలో నేనే బాధని భరించుకుంటూ ఇంకా ఎప్పుడైతే నేను బెడ్ దిగేసానో వాళ్ళందరినీ తోసుకొని, వాళ్ళు చాలా భయపడ్డారు మా వాళ్ళందరూ. సో చెప్పారు ఇలాగ ఇలా అయితే చాలా కష్టం, బేబీకి నీకు కూడా ప్రాబ్లం అవుతుంది, సో నువ్వు కంట్రోల్ చెయ్యి, నువ్వు సపోర్ట్ చెయ్యు, పెయిన్స్ వచ్చేటప్పుడు బే పుష్ చెయ్యు కిందకి బేబీని, అలా ఎలా అయితే నీకు ఈజీగా అయిపోద్ది అని అన్నారు. ఓకే సరే ఈసారి నేను అరవను కూడా అని చెప్పేసి సైలెంట్గా పెయిన్ భరిస్తూ ఉన్నాను లోపలే లోపల లోపల. ఏమైంది, వీళ్ళు సడన్గా ఏమనుకున్నారో తెలీదు, ఇప్పుడు దాకా అరిచే అమ్మాయి పెయిన్స్ రావట్లేదేమో సైలెంట్గా ఉంది అని అనుకున్నట్టున్నారు.
మరి డాక్టర్కి ఏం చెప్పారో తెలీదు, పెయిన్స్ రావడానికని ఇంజెక్షన్ ఇచ్చారేమో, అది అది ఇచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పెయిన్స్ వచ్చాయి అనమాట. మళ్ళీ ఇంకొకసారి బెడ్ అలానే తోసుకొని దిగేశాను. చూడండి నన్ను ఎలా తిట్టుకున్నారంటే అక్కడ నాకు భయం వేసి నేను ఇంకా పెయిన్స్ భరించలే, అస్సలు భరించలేకపోయాను. అయితే డాక్టర్ వచ్చారు, నీకు నార్మల్ డెలివరీ అవుతుంది, నువ్వు సపోర్ట్ చెయ్యు, జస్ట్ పెయిన్ భరించి ఆ పుష్ చేయి చాలు అని అంటే ఓకే. అప్పటికే టూ ఫింగర్స్ ఓపెన్ అయిపోయినాయి నాకు, సో ఈజీగా అయిపోతుంది అని అన్నారనమాట. ఇంకా లెవెన్కి పెయిన్స్ ఎక్కువ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి కదా, అలా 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 భరించుకుంటూ భరించుకుంటూ ఫైవ్ ఓ క్లాక్ అయింది ఎర్లీ మార్నింగ్. ఫుల్ వర్షం అనమాట, ఫోర్కి స్టార్ట్ అయింది వర్షం. నాకు ఇంకా ఏం తినలే. మధ్య పెయిన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో ఆ రోజు నుంచి, అంటే ట్యూస్డే మధ్యాహ్నం నుంచి ఏమీ తినలేదు. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే ఇడ్లీనా కాఫీ తీసుకొని వచ్చారనమాట. అసలు ఈ నొప్పిలో ఆకలి నొప్పి కూడా తెలియలేదన్నమాట, అంతలా ఉంటుంది. ఇంకా ఏం తినాలనిపించలేదు. చెప్పారు, నువ్వు తింటేనే నీకు ఎనర్జీ వస్తుంది, నువ్వు పుష్ చేయడానికి ఎనర్జీ ఉంటుంది కదా, లేకపోతే ఎలా చేయగలవు అని చెప్పారనమాట. నాకు తినాలని లేదు ప్లీజ్ అది ఇది అని బ్రతిమలాడాను. ఇంకా ఫైవ్ ఫైవ్ మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ డాక్టర్ వచ్చారు. వచ్చి చెక్ చేశారు. చెక్ చేసి త్రీ ఫింగర్స్ ఓపెన్ అయినాయి, నువ్వు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఈజీగా డెలివరీ. అప్పటికే నాకు షివరింగ్ వచ్చింది మొత్తం, చాలా అంటే చెప్ ఇంకా నేను చెప్పాను, మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట. ఏంటి అంటే ఇంత పెయిన్ భరించే బదులు ఒక ఆపరే ఒక్కసారి ఇలా ఫైవ్ మినిట్స్లో ఆపరేషన్ అయిపోతుంది, ఈజీగా బేబీని కూడా తీసుకొని బయటకు వచ్చేవచ్చు, పెయిన్ వల్ల నేను మళ్ళీ ఎక్కడైనా దూకేస్తే ఇదో ప్రాబ్లం అని చెప్పేసి నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను ఆపరేషన్ చేసుకోవాలని. నేను చేసిన తప్పేంటి అంటే అదే, అలా మైండ్లో ఫిక్స్ అవ్వడమే. లేకపోతే ఈజీగా లెవెన్కే అయిపోతుంది అన్నది, లెవెన్కి నేను చేయలేదు. కానీ ఆ పెద్దగా ఎప్పుడైతే పెయిన్ ఎక్కువైందో ఇంకా అప్పుడు మైండ్లో ఆపరేషన్ బెస్ట్ అని అనిపించింది. చూ ఇంకా చెప్ప అడిగాను అనమాట డాక్టర్ని, డాక్టర్ నాకు ఆపరేషన్ చేసేయండి, నేను సపోర్ట్ చేయలేకపోతున్నాను అంటే, లేదమ్మా నువ్వు ఖచ్చితంగా చేయగలవు, నీకు ఈజీగా అయిపోతుంది, నువ్వు కొంచెం సపోర్ట్ చెయ్యు, ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇలా నీకు అయిపోతుంది అని. నేను అస్సలు ససేమిరా ఇంకా మైండ్లో మనం ఏదన్నా మైండ్లో ఫిక్స్ అయ్యాము అంటే మెంటల్గా ఇంకా ఫిజికల్గా మనం ఏం చేయలేం. అందులో నేను ఫస్ట్ ఉంటాను అందులో. ఇదే నేను చేసిన మిస్టేక్. ఏమో డెలివరీ నార్మల్ డెలివరీ చేస్తానని ఫిక్స్ అయ్యి ఉంటే చేద్దునేమో, ఎందుకంటే డాక్టర్ చెప్పారు నీకు ఈజీగా అయిపోతుంది, ఏ ప్రాబ్లం లేదు, నేను చేస్తాను కదా అని టూ టైమ్స్ చెప్పారు. ఇంకా కోపం వచ్చినట్టుంది డాక్టర్కి, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే నేను ఇంకా మా అమ్మని, మా అత్తగారిని, వీళ్ళందరినీ నాకు ఆపరేషన్ చేయించేమనండి, నేను భరించలేకపోతున్నాను పెయిన్స్ అని చెప్పాను అనమాట. మరి మా అమ్మ కూడా నా పైన చాలా కోపం కోపంగా ఉందన్నమాట ఆపరేషన్ అన్నాను. ఎందుకంటే అంద డాక్టరే ఈ అమ్మాయికి ఈజీగా డెలివరీ అవుతుంది, ఫ్రీ డె నార్మల్ డెలివరీ, ఎందుకు తను అలా మాట్లాడుతుంది, మీరైనా ఒప్పించండి అని అంటూ ఉంటే, చెప్తున్నాను కదా మనం ఏదైనా మైండ్లో ఫిక్స్ అయ్యామంటే సో, ఇంకా వచ్చారు. అత్తయ్య గారు ఎళ్లారనమాట. నా భయమేంటంటే ఒకవేళ షివరింగ్ కూడా స్టార్ట్ అయింది గదా! ఏమో కోమాలోకి కానీ ఎళ్ళిపోతానేమో అనే భయంతో ఇంకా చేసేయమన్నాను. చూడండి, ఒక్క గంట భరించుంటే, ఒక గంట భరించుంటే జీవితాంతం నాకు ఇలా బ్యాక్ పెయిన్ కానీ, లేదా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కానీ రాకపోవచ్చేమో ఆపరేషన్ వల్ల. ఆపరేషన్ చేయించుకొని ఒక్క గంట సుఖం కోసం ఇలా జీవితాంతం బాధపడాల్సొస్తుంది. అంటే ఇంకా డాక్టరొచ్చారు. సో, ఆపరేషన్‌కి అంతా రెడీ చే ఎందుకంటే అత్తయ్య గారికి చెప్పాను. అత్తయ్య గారు ఇంక భయపడిపోయారు నాలాగే. ఎళ్ళి డాక్టర్‌కి చెప్పారనమాట. ఆపరేషన్ చేసేయండి మరి తను తట్టుకోలేకపోతుంది కదా అని. అప్పటికి డాక్టర్ మీరే ఇలా మాట్లాడితే ఇంకా ఆ పిల్ల ఏం మాట్లా వింటుంది చెప్పండి. సరే మీ ఇష్టం అని చెప్పేసి వచ్చారు. అప్పటికి డాక్టర్ అన్నారనమాట, ఆపరేషన్ థియేటర్‌లోకి వెళ్ళాక కూడా ఇప్పటికైనా ట్రై చెయ్యు, చూడు అవుతుందేమో, అయినా నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు, నీకు ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది, నేను కదా చేస్తాను అన్నారు. వద్దు డాక్టర్, నా వల్ల కాదు, మీరు ఆపరేషన్ చేసేయండి, నేను ఇంక ఫిక్స్ అయిపోయాను కదా, ఇదనమాట. సో ఫస్ట్ ఏంటి అంటే తినాలి బాగా. నేను అందులో కొంచెం దూరంగా ఉండేదాన్ని. ఇంకా ఎందుకంటే మనకి పుష్ చేయడానికి కొంచెమైనా ఎనర్జీ ఉండాలి కదా. ఏ దేన్ని చూసినా ఆ టైంలో అసహ్యంగా ఉంటుంది, కానీ తినాలి. అండ్ మెంటల్ మైండ్లో ఏదైనా ఫిక్స్ అయ్యాము అంటే అది ఉంటుంది కదా, నార్మల్ డెలివరీ చేయగలను, ఇవ్వగలను బేబీకి అని ఫిక్స్ అవ్వండి ఫస్ట్. ధైర్యాన్ని కోల్పోకండి. నేను మెయిన్ భయం ఎక్కడ నేను కోమాలోకి వెళ్ళిపోతానేమో, ఈ పెయిన్స్ తట్టుకోలేక చనిపోతానేమో, ఇలాంటి నెగిటివ్ థాట్స్తో ఈ భయంతో ఇలా చేశానన్నమాట. నార్మల్ డెలివరీ అవ్వకుండా నాకైతే ఏ ప్రాబ్లం లేదు. డాక్టర్ కూడా అన్నారు నార్మల్ డెలివరీ నీకు ఈజీగా అవుతుందని. బట్ నేను నొప్పిని భరించలేక ఆపరేషన్ చేయించుకోమని. నాలా నేను చేసిన తప్పుని మీరు మాత్రం చేయొద్దు, ధైర్యంగా ఉండండి. సో తన భయమే తన శత్రువు అంటారు కదా, ఫస్ట్ మీలో ఉన్న భయాన్ని పోగొట్టండి. నేను చెప్తున్నాను కానీ నేనైతే అంత తొందరగా నా భయాన్ని అయితే పోగొట్టలేను అనమాట. ఎందుకంటే ఈ ఫస్ట్ టైం ఆపరేషన్ బేస్ అయ్యి సెకండ్ దానికి కూడా, ఇంకా ఫస్ట్ టైం ఆపరేషన్ అయిపోతే సెకండ్ దానికి మ్యాక్సిమం ఆపరేషన్ అవుతుంది, నార్మల్ డెలివరీ ఛాన్సే లేదు. అందుకే thanks. Video నచ్చినట్లయితే ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ స్టోరీ కాదు, నా లైఫ్లో జరిగిన దాని గురించి చెప్తానన్నమాట. చిన్నప్పుడు చాలా విషయాలు జరిగినాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.